అండి చూసినారు కదండీ ఆ పైన వాడు ఏం పెట్టినాడు చూసినారా వాడు ఐడిలో పెట్టుకున్నాడు లంచ్కి పుట్టిన నా కొడుకు లంచ్కి పుట్టిన లంజ ఓకేనా లంజు పుట్టిన లంజా లంజు పుట్టిన నా కొడుకు లంజా కొడుకు ఓకేనా పెట్టుకున్నారు ఆ ఫోటో అయ్యిందిరా నీ అమ్మ ఆ ఫోటో అయ్యిందిరా అసలు నేను బతికే కదన్నాను ఇంకా చచ్చిపోలేదురా నేను ఆ ముక్కులు ఆ కడ్డీ లేని అది ఏంటివవి కడ్డీలా సిగరెట్ల ఏంటి అవి నామాలు పెట్టినావు శివుడిని ఎత్తి నామాలు పెట్టినావు ఓకే అలాంటి పాడు మాటలకంతా నామాలు పెట్టి నా ఫోటోని సెలెక్ట్ చేసుకున్నావు నీ మీ నా మీద నీకు ఎంత లవ్ ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు నన్ను ఇంత విధంగా ట్రోల్ చేస్తున్నారు ఏం మొత్తిచ్చినాను అందరికి నేను ఏం చేసినా నాకైతే అసలు ఇప్పటికీ నాకు మెంటల్ వస్తుంది ఏం చేసినా నేను నేను వీడియోలు చేయడం తప్ప ఎంతోమంది మీకు మీకేమైనా టిక్ టాక్ కూడా ఏమైనా మీకు రాసి వీళ్ళకే ఉండాలి వేకఐడి పెట్టే వాళ్ళకే ఉండాలి టిక్టాక్ ఇంకెవ్వరు చేయకూడదు అని ఏమన్నా మీకు రాసిచ్చినారా మీ అమ్మ సొత్తా మీ అబ్బా సొత్తా అది ఏమైనా టిక్ టాకు ఎవడైనా చేసుకోవచ్చు సరేనా నాకే నేనేం పెద్ద ప్రిన్సెస్ని ఇదే అనేసి నేను చెప్పుకోను సరేనా నేనేదో నార్మల్గా వీడియోలు తీసుకుంటున్నారా నార్మల్గా చేసుకుంటున్నాను రా ఏమిరా మీకు అంత ఒప్పన్ బుద్ధి అసలు అబ్బాయా అమ్మాయే అమ్మాయి అయితే కూడా ఏం అంత ఒప్పన్ బుద్ధి ఏం మీకు నేనేం చేస్తున్నాను అసలు నార్మల్గా వీడియోలు వేసుకోండి నా తప్ప వీడియోలు చేస్తున్నావు నీకు ఇంకేం పని పట్టలేదా నా పని పట్టలు మీకేం పని రా మీకేం పని ఎందుకు చూస్తున్నారు టిక్ లో మీకేం పని పట్టలేదా ఎందుకు చూస్తున్నారు ఎందుకు చూస్తున్నారు ఎందుకు కామెంట్లు వేస్తున్నారు మీకేం పని పట్టలేదా ఖాళీగా ఎందుకు వస్తున్నారు కోయటికి ఎందుకు వస్తున్నారు కామెంట్లు పెట్టడానికి వచ్చినారా బొచ్చి బీకని వచ్చినారా నాకు అట్టే ఉంటుంది సరేనా నాకు కూడా గుద్దుల మండుతుంది సరేనా ఎందుకు పెడుతున్నారు ఏం చేసినా నేను రీజన్ చెప్పండి నేనేం చేసిన ఏం ఒత్తిన సరే పెట్టినారు ఓకే వాడు రాజేష్ కన్నా ఐడిలో పెట్టుకున్నాడు మల్లిక ఐడిలో పెట్టుకున్నారు ఎన్నెన్నా పెట్టుకునేసినారు సరేనా కొత్తగా నిన్న ఒక ఒక ఐడిలో పెట్టినారు ఏమని దండాల స్వామి అల్లుడు అంట దండాల స్వామి అల్లుడు అన్న పెట్టుకున్నాడు ఆన్న నేను అడిగిన అన్న పెట్టద్దండి తీసేయండి నేనేం చేస్తాను మీకు నేను ఒక విధంగా ఇట్లా తట్టి తట్టి నేను మాట్లాడితే ఆన్న ఏమన్నాడు రాను రాను మేము మాకు లేస్తుందో లేదా మేము చూపిస్తామంటే ఎట్టంటారు అసలు మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు లేరా మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా ఏరా నేను అంత ఎక్స్పోజింగ్స్ చేసి ఇవన్నీ చూపించి అవెళ్ళు ఎవరు ఒక మాస్క్ వేసుకొని చేస్తాను ఆ పిల్లలాగా నేను ఏమైనా చేస్తానా అలాంటి వాళ్ళతో నన్ను ఎందుకు పెడతారు అలాంటి వాళ్ళ మధ్యలో నన్ను ఎందుకు పెడతారు నేను ఏం చేశాను చెప్పండి నాకు తెలియాలి నేనేం చేశాను నేను రీల్స్ చేయడం తప్ప నాకు నచ్చినట్లు రే నా లైఫ్ నా ఇష్టం రా నా లైఫ్ నా ఇష్టం నేను నేను ఆ ఇండియాను వదిలి ఇంత దూరం వచ్చి నా ఇష్టం నా లైఫ్ ఓకేనా మీరెవరు మాట్లాడేకి మీరెవరు నన్ను ప్రశ్నించేకి చెప్పండి మీకు నచ్చితే ఇప్పటికి సార్లు చెప్పిన అరే మీకు నచ్చితే లైక్ కొట్టండి నచ్చితే కామెంట్లు మంచిగా పెట్టి సావండి లేదంటే దెంగేయండి అని మళ్ళీ బొచ్చు బీకననేసి కామెంట్లు బొచ్చులో అన్నీ పెడతాం మళ్ళీ లేనిపోనివన్నీ అంట కట్టేసి మళ్ళీ ఫోటోలు పెట్టేసి దానికి ఏదో సెక్స్ చేసుకునే వీడియోలు అన్నీ పెట్టేసి సౌండ్స్ అన్నీ పెట్టేసి ఏందిది